चिक सुरक्षा और पर्यावरण सहित नौ महत्वपूर्ण विषय शामिल हैं सबका प्रयास से सिद्ध होने वाला है इसमें लोकतंत्र की सबसे जमीनी इकाई ध्युट <laughs> جي وينايا ها قاعد تي قاعد تي واळा جو مينه ما کچي دي ويندي کچي دي سار پٽني سار پٽني لو لو هنڪرو بس سار سار کوچو ڪين پٽ ڪو मग बि आहिनि मगद मगद मग どうぞ。<music> మనం సహకరిస్తున్న వాళ్ళు మనకు సహకరిస్తూ మనం అనుకూలంగా వెళ్ళాలని నా పేద అందువల్ల సహకారం కొనసాగించాలి మంచి మనకు విద్య కావాలి విద్య కావాలంటే విద్యార్థులు టీచర్లు సహకరించాలి पंचायत को विकास कार्यों को लेकर सुझाव देना हैं अगर हाँ तो भारत सरकार के पंचायती राज इस प्रक्रिया को पूरा करने के बाद सभी आपने I API of my vision in where women are safe and walk freely on road. Also, it will be a place equality of freedom to all and everyone. It could be a place where there is no discrimination of color, caste, gender, social or economic status and race. Next, Education. Government works to promote education. But there are many people who do not realize its true importance. My vision of AP in 2047 where We get independence in 1947. Still, we are not able to get complete independence from caste, religion, and creed discrimination. My vision for 1847 will be a place there is no discrimination for any type. Next, employment opportunities. There are many educated people in India. To give some suggestions. Now I share my suggestions with you. More airports are built in every district headquarters. International aid connectivity is more important. Solar energy is used heavily instead of fossil fuels. Innovation methods are used in agriculture. Launching new schemes for youth to alleviate unemployment, etc. Next sustainable development goals. No poverty, no hunger, good health. Maintain peace and justice, etc. Next, my vision of AP in 2047. AP will become an ideal state. All the citizens of AP are equal, and there is no discrimination for any type. In addition, it will be a place where women, women are seen as equal to the men and respected equally. Thank you for giving me this opportunity. Thank you for listening to me. Have a wonderful Wednesday. Anand.

కేవలం రాజకీయ స్వాతంత్రమే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా కాంక్షించి ఆకాంక్షించారు దీనిని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ను సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చూడుతున్నాను వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు సమాధానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను నా కుటుంబాన్ని నా పరిసరాలను నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను ಮಾತಿಯೋ ರೀ <robi Keith�TH verw updating> <ontario> மேடம் <laughs> మరొక ముఖ్య అతిథిగా మరిపూడి గ్రామానికి విచ్చేసి ఉన్న కలెక్టర్ గారు తమే మ్యాన్సీ అంసారియా గారికి సర్పంచ్ గారు భాస్కర్ రావు గారికి డిడి సోషల్ వెల్ఫేర్ నాయక్ గారికి పిడి డిఆర్డిఏ పాదరు గారికి సిఓ చిరంజీవి గారికి పిడి డిఆర్డీఏ వెంకటేష్ గారు వెంకటేష్ గారికి ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి విచ్చేస్తున్న వేదిక మీద ఉన్న సోదరులకి సోదరు మహిళలు ముఖ్యంగా మరిపూడి గ్రామాల్లో ఒక పెద్ద ఈవెంట్ ఇది ఈ కార్యక్రమానికి నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసి వయో వృద్ధులుగా ఉన్నవారు కూడా ఈ కార్యక్రమాల్లో కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు బాగుంటే కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఈ రోజు మనం గ్రామ సభ జరుపుకుంటున్నామంటే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కా అమృత ఉత్సవం అనే కార్యక్రమాల్లో అమృత కాల్ అనేది ఇదన్నీ కూడా ఈ కార్యక్రమాల్లో ఈ రోజు మనం పూజ్య పాపూచి స్వాతంత్రానికి ఎంతో వారు కష్టపడి అసూలు బాటిన ఒక గొప్ప మహా వ్యక్తి వారు వారి నూట యాభై ఐదవ జన్మదినం సందర్భంగా స్వచ్ఛ సేవా కార్యక్రమం అనేది కూడా ఇంకోటి కూడా జరుపుకుంటూ ఈ గ్రామ సభ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం ప్రధానమంత్రి గారు అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి వయో వృద్ధులే దేశానికి అవసరమైన వాళ్ళు యువకులందరూ కూడా ఉత్సాహంగా ఉంటారు కానీ వయో వృద్ధులు అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాలను కూడా యువకులు కూడా ఏర్పరిచేదాని కొరకు ఒక మంచి అవకాశాన్ని ఒక వేదికగా అంటే ఎంతో మనం ప్రశ్నించవలసిన విషయం అది అందుకే ఇప్పుడే ఈ గ్రామాల్లో కూడా కావాల్సిన అన్ని కూడా వసతులు అనేది ఏమేమి కావాలనేది మన స్వామి గారు కూడా పండితులు వాళ్ళు చెప్పడం శ్రీశైలం స్వామి గారు మాజీ సర్పంచ్ గారు నోయో గారు వారు కూడా సక్తిగా చాలా వివరించారు ఉన్నప్పుడు ముఖ్యంగా నేను ఒకటే చెప్తా మిగతా అని మన మంత్రి గారు చెప్పాల్సిన హామీలు చాలా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం వారు చేయగలసిన పనులు అనేది చాలా విధంగా కూడా విడివిడిగా జరగడం అనేది చూసా ఉన్నప్పుడు కూడా రైల్వే లైన్ నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గం అనేది ఇది చాలా కాలంగా ఉన్న కలల పంట ఈ కళల పంటను కూడా మన త్వరితగతిన కూడా మనం దాన్ని రైలు నిర్మాణం అనేది కూడా చేసుకుని రైలును కూడా మన ప్రారంభం చేసుకునే దాని వరకు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే అహర్ పనిచేయటం అనేది చూసాం పవిత్రమైన దేవాలయం అది ఆ శోభాన్ని దర్శనం చేసుకోవటం అనేది అద్భుతం అనేది ఎప్పుడు భావిస్తుంటే మాకు కుటుంబం అప్పుడు ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలన్నా కూడా గారు కూడా నేరుగా తీసుకొచ్చి ఒక పాదయాత్ర చేసి పైకి వెళ్ళడం కూడా జరిగింది ఆ తర్వాత రోడ్డు నిర్మాణం అనేది కూడా చేయటం కూడా ఇప్పుడు చూస్తే మన మంత్రి గారు అయితే ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా తెప్పించి ఇంకా ఆ రోడ్డు నిర్మాణాన్ని కూడా వాళ్ళు ఇంకా కూడా కొనుక్కొని ఆ పైన కొండ కలెక్టర్ గారి మీద కూడా వారిని కూడా రిక్వెస్ట్ చేసి అక్కడ ఉన్న ఇంటర్నల్ రోడ్స్ కూడా తయారు చేసి ఉన్న సత్రాలను కూడా అభివృద్ధి చేస్తూ ఆ దేవాలయాన్ని కూడా ఇంకా అభివృద్ధి చేయాలనేది మన మంత్రి గారు స్వామి గారి లక్ష్యంగా కూడా ఉంటే నరసింహ స్వామి ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ మిమ్మల్ని అందరిగా వారి ఆశస్ అందరికి కూడా ఉంటాయనేది మాగుండ కుటుంబం తరఫున నేను కూడా తెలుపుకుంటూ ఇక్కడ ఎంపీగా నేను చేయవలసిన విషయాలుంటే ఎప్పుడైనా నా దృష్టి కూడా తీసుకుని రండి ఈ గ్రామ మరిపొడి గ్రామ సర్పంచ్ గారికి పిడిడిఆర్డీ గారికి డిపిఓ గారికి జడ్పీ గారికి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ప్రతినిధులు అందరికీ ఈ గ్రామ ప్రజలందరికీ మీడియా పర్సన్స్ అందరికీ కూడా నా నమస్కారాలు ఇప్పుడు మనము స్వచ్ఛ భారత్ దివాస్ దివాస్గా జరుపుకుంటున్నాము మహాత్మా గాంధీజీ మన మన దేశం కోసం మన స్వత దేశ స్వాతంత్ర్య పోరాటంలో అతను చేసిన తేవాల్ని కూడా మనం అందరూ కూడా స్మరించుకోవాలి అదేవిధంగా స్వచ్ఛ భారత్ దివోస్ దివాస్ని ఈరోజు జరుపుకుంటున్నాము లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి స్వచ్ఛతా హీ అనే కార్యక్రమం కూడా మన గౌరవనీయులు హనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో వివిధ యాక్టివిటీస్ మనం జరుపుకున్నాము స్వచ్ఛతకి భాగీదారి సంపూర్త స్వచ్ఛత సఫాయి మిత్ర హెల్త్ క్యాంప్ అయిన రకరకాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు కూడా ఇక్కడ సఫాయి మిత్ర వారికి కూడా ఇక్కడ ప్రోత్సహించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఇక్కడ మరిపూడి గ్రామ పంచాయత్లో స్పెషల్ గ్రామ సభ పెట్టి దీంట్లో డెబ్బై ఐదు వయసు దాటిన వారి వయోవృద్ధులని ఇక్కడ ఈ మీ గ్రామ సభల వారి కోసం ప్రత్యేకంగా మన దేశంలో సెవెన్ ఫిఫ్టీ గ్రామ పంచాయత్స్లో ఈ స్పెషల్ గ్రామ సభ అనేది పెట్టడం జరిగింది దాంట్లో ఈ రోజు మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫైవ్ డిస్టిక్స్లో మాత్రమే దాంట్లో కూడా ఒక ట్వెల్వ్ గ్రామ పంచాయత్స్లో ఈ స్పెషల్ గ్రామ సభ నిర్వహించడం జరిగింది గ్రామ ఇక్కడ ఉన్న పెద్దలు త్రీ మెంబర్స్ ఇక్కడ మాట్లాడారు అంత చక్కగా ఈ విలేజ్ కావాలి అనేది వారు ఎక్స్పీరియన్స్ ని బట్టి చాలా చక్కగా చెప్పారు వారు అందరు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఏమేమి గురించి మనము ప్రజల మధ్యలో ఒక అవగాహన మనం ఏర్పాటు చేయాలి అని మనము ట్రై చేస్తున్నాము దాన్ని అన్ని కవర్ చేసి అంత చక్కగా మాట్లాడారు కూడా ఈ సభ ద్వారా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఈ గ్రామ సభ ఏ ఉద్దేశంతో ఈ పెట్టామో దాన్ని ఈ మనము అచీవ్ చేయగలుగుతున్నామని ఆశిస్తూ ఇంకా ఈ గ్రామ పంచాయతీకు కావాల్సిన డెవలప్మెంట్ని రాబోయే రోజులు కూడా మన గౌరవనీయులు మంత్రి గారు ఉన్నారు వారు కూడా ఈ గ్రామ పంచాయతీ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఇక్కడ మనం ఏదైతే ఇక్కడ బ్లడ్ కూడా తీసుకున్నామో దానికి ఒక మూమెంట్ లాగా ఈ విలేజ్లో మనము పెట్టాలని మన గౌరవనీయులు మంత్రి గారు కూడా చెప్పారు సో మనం రాబోయే రోజులో ఓవరాల్ మన జిల్లా అభివృద్ధికి ఏ ఏ చర్యలు మనం తీసుకుంటున్నామో మరీపుడి విలేజ్ ఇక్కడ ఇక్కడ స్పెషల్ ఈ గ్రామ సభ పెట్టాం కాబట్టి దీనికి స్పెషల్ ఫోకస్ పెట్టి మనం పని చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు మన జిల్లా కలెక్టర్ గారు సమీమ్ అన్సారి గారికి అదేవిధంగా ఈ కార్యక్రమాలు పాల్గొన్నటువంటి డిపిఓ గారికి సిఇఓ గారికి డిఆర్డిఏ పీడీ గారికి గౌమపీడీ గారికి మిగతా జిల్లా అధికారులకి మండల స్థాయి అధికారులకు మీరు పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలకు మండలంలో ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకి మాజీ ప్రజాప్రతినిధి ప్రజాప్రతిలకు మీడియాకి ఇవి ఇచ్చేసినటువంటి అక్క జిల్లా వాళ్ళకి అందరూ కూడా నమస్కారాలు మరిపూడి గ్రామం రాష్ట్రంలోనే ఒక పన్నెండో గ్రామంగా ఎంపిక చేసేందుకు ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా పన్నెండు గ్రామాలు రాష్ట్రాల్లో ఉంటే అందులో ఒక గ్రామాన్ని ఇచ్చారు తప్పనిసరిగా ఈ గ్రామ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా మీకు చెప్పగానే చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు నేనే తెలియజేస్తాను అదేవిధంగా పొట్టిరెడ్డి పాలానికి రోడ్డు తీసుకొచ్చాం పూర్తి చేశాం ఈ గ్రామాల గంగపాలానికి రాజుపాల్యానికి కూడా మనం పనులు పూర్తి చేసుకోవడం జరిగింది ఈ పంచాయతీలో అంతర్గత సిమెంట్ రోడ్లో చాలా వరకు వేయగలిగాం కానీ హ్యాపిటేషన్స్ ఎక్కువగా ఉన్నందువల్ల మిగిలిపోయినాయి ఒక పదిహేను లక్షలు రాజు పాలన పదిహేను లక్షలు సిమెంట్ రోడ్డు కాలు అంతేకాకుండా కొండమేరు కుదలగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి యాభై లక్షల రూపాయలు మంజూరు చేశారు రేపు ఇవాళ అమావాస్య రేపటి నుంచి ఎప్పుడైనా కానీ ఆ పనులు పూర్తి చేస్తే పైన అది పూర్తి చేయాలి పోల లో పూర్తి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అధికారులకి డిఏ నిరసన లేదని తెలియజేస్తాను జిల్లా మన నేతృత్వంలోనే సుమారుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకి మన కలెక్టర్ గారి ద్వారా మంజూరు చేయించింది ప్రభుత్వాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రత్యేక గ్రామ సంద మనకి గ్రామ స్వరాజ్ మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు పెట్టారు కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల పైబడిన పెద్దవాళ్ళు ఎంతమంటే వాళ్ళందరినీ కూడా ఈ సభకు పిలిపించి వారి యొక్క ఆలోచనలు చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళ ఊర్లో వచ్చే మార్పులు వాళ్ళకి ఏం కావాలి అనేటువంటిది చెప్పించి ఈ గ్రామ అభివృద్ధి ప్రణాళికలు రచించి వాటిని అమలు పరచాలి ఉద్దేశమే ఈ ప్రత్యేక గ్రామ సభ యొక్క లక్ష్యం అని చెప్పి తెలియజేస్తాం మనం పుదలగిరి లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానానికి పోయే రోడ్ టెంకాయ మొక్కలు కొబ్బరి చెట్టు నాటం అని చెప్పేసి కూడా నేను డిపి చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఇంకోటి ప్రజలగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో నేను తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుడిగా ఉన్నప్పుడు ఇరవై ఏడు లక్షల మంజూరు చేయించి అభివృద్ధి పెట్టాం ఆ మంజూరు తర్వాత దాతల సహకారంతో ఆలయంలో చాలా అభివృద్ధి జరిగాయి తర్వాత ఇక్కడికి మంజూరు అయిన రోడ్డు విషయంలో ఫారెస్ట్ క్లియరెన్స్ లేకపోతే ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దాదాపుగా పూర్తయింది లోన్ ఫైల్ మీద కూడా మనకి ఫారెస్ట్ గారు సంతకాలు పెట్టారు రేపు ఉత్తర్వులు వస్తున్నాయి అందువల్ల ఆ తార్ కూడా దేవస్థానం భవనం మెట్ల మార్గం వరకు కూడా అతి త్వరలో పూర్తి చేయించేసి దేవస్థానాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ కృషి చేసిన దానిలో నాకు పూర్తి సహాయ సహకారులు ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి కూడా వచ్చాయి మీ డిఈ గారు ప్రత్యేకంగా ఈ ఆ కార్యాలయాల చుట్టూ నేను పంపించి ఫోన్ మాట్లాడి చెప్పి తీసుకుంటే కూడా తెలియజేస్తున్నాం ఇక ఊర్లో సిమెంట్ రోడ్లు విషయాలు తీసుకుంటే ముఖ్యంగా మన గ్రామంలో ఇప్పటికీ కూడా పూర్తిలా మండల కేంద్రాలు కానీ పక్కా పూర్తి పల్లెటూరు మార్గం పది ఇంటికి గేదెలు ఇవన్నీ ఉన్నాయి దయచేసి ఇళ్ళ మధ్యలో రైతులు ఉన్నాయి ఈ రోజు పెద్ద ప్రమాణాలు చేశాం ఈ గ్రామాన్ని స్వచ్ఛ గ్రామాలే చేయాలంటే మీరందరూ కూడా సహకరించాలి ఇళ్ల మధ్యలో నైతి దెబ్బలు లేకుండా అదేవిధంగా కాల వల్ల ఏమంటే ఇవ్వకుండా చేశాను పంచాయతీ కార్యదర్శి పంచాయతీ కార్యదర్శి అదేవిధంగా పంచాయతీ సచివాలయ ఉద్యోగులు శ్రద్ధ తీసుకొని ఈ గ్రామాల్లో స్వచ్ఛ మరిప్పుడుగా చేసే విధంగా చర్యలు తీసుకోవాలి అయినప్పటికీ కొద్ది లేట్ అయినా ఆ రోడ్డు తీసుకొని డబుల్ రోడ్ తీసుకొని కాకపోతే ఆ రోడ్డు వేసేటప్పుడు మాత్రం ఈ మెయిన్ రోడ్ లో ఉన్నప్పుడు కాస్త ఇల్లు లోపల సర్దుకోవాల్సింది స్వచ్ఛందంగా మీరు కూడా నా సహకారం గ్రామ సౌదరు చేస్తా ఉన్నాం ఎందుకంటే రోడ్డు విడలు పడతాయి ఈ వ్యాపారాలు పెరుగుతాయి అవన్నీ గ్రామ అభివృద్ధి చేయాలని సహకారాలు కూడా కావాలని కోరుకుంటూ గ్రామంలో పూర్తి స్థాయి అభివృద్ధికి అక్కడ బదులయ్యి ఉన్నామని తెలియజేసుకుంటూ చాలా మంది పెన్షన్ రావడం వాళ్ళందరికీ కూడాను ఈ నెలలోనే గ్రామ సభల ద్వారా అర్హులైన పెన్షన్ అందరినీ గుర్తించి మంజూరు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం కొన్ని చోట్ల అనర్హుల ఫిర్యాదులు వస్తున్నాయి ఏకపక్షంగా ఎవరి తీసేసేటువంటి దురుద్దేశం మా ప్రభుత్వానికి అధికారులు లేదు గ్రామ సభల్లో అందరూ ఎవరైనా ఉన్నట్టయితే ఫిర్యాదులు ఉన్న పరిస్థితి పరిశీలించే అవసరం అయితే మళ్లీ డాక్టర్ దగ్గర పంపించారా కానీ మన అందరికీ ఆహార ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించాలి పెన్షన్ గురించి ఒక మాట చెప్తున్నాం ఈ దేశ చరిత్రలోనే భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వలేని విధంగా అత్యంత సామాజిక భద్రతా పెంచండి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకత్వం ఉన్నటువంటి చంద్రబాబు నేతలు ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేను తెలియజేస్తాను అంతేకాకుండా నాలుగు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తున్నాం అదే దివ్యాంగులకు అయితే ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం పూర్తిగా మనసులో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం దీర్ఘకాల వ్యాధులకి పదివేలు ఇస్తున్నాం సో పరిస్థితితో చెప్పిన ఆడబడుతున్న దీపావళి నుంచి గ్యాస్ ఉచిత గ్యాస్ కూడా అందించబోతున్నా తెలియజేసుకుంటూ మిగిలిన పథకాలు కూడా తప్పనిసరి ఆర్థిక సంవత్సరాలు మేము అమలు చేస్తున్నాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ కాపు కార్పొరేషన్ కూడా ఎనివేలు చేశారు తిరిగి ఈ కార్పొరేషన్ ద్వారా అందరికీ కూడా స్వయం ఉపాధి కోసం రుణాలు కూడా మన ప్రభుత్వం మంజూరు చేయబోతున్నా మేము ఇంకో విషయం ఏంటంటే ఇందాక కొంతమంది హాస్టల్ గురించి జరిగారు పోయినసారి మన ప్రభుత్వంలోనే పద్నాలుగు పద్నాలుగు రోజులు ఇక్కడ ఒక ఎస్సీ హాస్టల్ హాస్టల్ మనం మంజూరు చేశాం తర్వాత పోయి గత ప్రభుత్వంలో ఆ హాస్టల్ మూతపడేశారన్నారు ప్రిన్సిపాల్ తోటి హెడ్ మాస్టర్ తో మాట్లాడి ఎంతవరకు అయితే అవసరం ఉంటే అవసరాన్ని బట్టి చర్చించి మళ్ళీ కూడా హాస్టల్ తెచ్చిన చర్యల్లో గుర్తించుకుంటారు కూడా మేము తెలియజేస్తాను ఇక మండలము నియోజకవర్గంలో కూడా ఆగిపోయిన ప్రాజెక్టులన్నిటి కూడా పూర్తి చేస్తాం రాష్ట్రంలో మిగిలిపోయిన సంక్షేమంతో పాటు మన జిల్లాలో వెలువడ ప్రాజెక్టు పూర్తి అని బాధ్యత మరి మొదటి పెద్ద చెరువుతో పాటు అదేవిధంగా మిగిలిన వాటికి కూడా నీళ్ళు వచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి ఇది చైల్డ్ లింకడ్ సిస్టమ్ ఉన్నటువంటి చెరువులు వీటన్నింటినీ కూడా సోర్స్ చూసి నింపే విధంగా చర్యలు తీసుకుంటాం వెలిగొండ తూర్పు కణాల నుంచి ముసి పాలే అనుసంధానం చేసే విధంగా తీసుకునేటువంటి ప్రయత్నాలు కూడా మన ప్రభుత్వంలో పూర్తి చేస్తాను మేము తెలియజేస్తున్నాం ఇంకే కాకుండా చిన్న చిన్న ఏర్లు వాగులు వంటి కూడా చెక్ డ్యాముల నిర్మాణం ద్వారా మన ప్రాంతంలో నీటి సంరక్షణ చర్యలు కూడా చేపడదాని నేను తెలియజేస్తున్నాను డోమా పేటి కూడా తెలియజేస్తున్నాం వీలైన ఎక్కువగా జిల్లాలో వీలైనకి చిన్న చిన్న వాగులు కాకుండా నీటి సంరక్షణ జీవనం చేస్తేనే ఈ ప్రకాశం జిల్లా సస్యశ్యామలతో చెబితే ఇది పూర్తిగా సర్ఫేస్ వాటర్ మీద ఆధారపడినటువంటి జిల్లా కనుక మీరు అన్నిటి ప్రణాళికలు సిద్ధం చేయాల్సింది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ మన కలెక్టర్ గారైతే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి వారి పనిచేసే కాలంలో జిల్లా అభివృద్ధికి పూర్తి తోడ్పాటుగా ఉన్నారు కాబట్టి వారి దృష్టి కూడా ఈ సమస్యని ప్రణాళిక చేయాలని సిద్ధంగా నేను తెలియజేస్తుంటాను అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్తాము మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి గ్రామ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ రోజు ఇప్పుడే మన గారు కూడా అభివృద్ధి విషయాలు సహకరిస్తామని చెప్పారు అదేవిధంగా మన సత్యాగారి కూడాను మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గా మన చంద్రబాబు నాయుడు గారు అపాయింట్ చేశారు సత్యాగారి ద్వారా కూడా మరింత అభివృద్ధి మనం ప్రత్యక్షంగా మనం సేవలు ఉపయోగించుకునే విధంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ అండి